Welcome to Citizen Force News. స్నానం చేద్దామని నీళ్లలో దిగితే ప్రాణాలు పోతున్నాయి. కేరళ రాష్ట్రంలో చెరువుల్లోనూ నదుల్లోనూ స్నానం చేసిన వారిలో అనేక మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. అదేంటి, స్నానం చేస్తే ప్రాణం పోతుందా, మరీ విడ్డూరంగా లేదు అని అస్సలు లైట్ తీసుకోవద్దు. naegleria fowleri అని పిలువబడే మెదడు తినే అమీబా కేరళ రాష్ట్రాన్ని వణికిస్తోంది. ప్రైమరీ అమీబిక్ మెనింజో ఎన్కెఫలైటిస్ పిఏఎం వ్యాధి వల్ల రాష్ట్రంలో ఇంతవరకు పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఏడాది మొత్తం డెబ్బై కేసులు వెలుగు చూశాయి. పిఏఎం ను చూసి మెదడు వాపు వ్యాధి అని పొరబడటం వల్ల సకాలంలో సరైన చికిత్స అందక మరణాలు సంభవిస్తున్నాయి. చెరువులు, నదులు, కుంటలు, ఈత కొలనుల్లో, ముఖ్యంగా కాస్త వెచ్చగా ఉండే మంచినీటి కొలనుల్లో naegleria fowleri అమీబా చేరుతుంది. ఈ నీటిని పొరపాటున మింగినా ఏమీ కాదని, దీనిలో జలకాలాడితే మాత్రం ముక్కు ద్వారా శరీరంలోకి అమీబా ప్రవేశించి మెదడును చేరుతుందని నిపుణులు చెబుతున్నారు. పిఏఎం వ్యాధి వచ్చిన వారిలో తొంభై ఎనిమిది శాతం మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మొదట జ్వరం, తలనొప్పి, వికారం, మెడనొప్పి వంటివి మొదలై తర్వాత అయోమయానికి దారితీస్తుంది. చివరకు మూర్ఛ వచ్చి కోమాలోకి వెళ్లిపోతారు. ఒకటి రెండు వారాల్లోనే మరణం సంభవిస్తుంది. ఈ అమీబాను అడ్డుకోవాలంటే ఒక్క మందు సరిపోదు. యాంఫోటెరిసిన్ బి, మిల్టెఫోసైన్, రిఫాంపిసిన్ మందుల మిశ్రమాన్ని వాడాలి. మెదడు వాపును తగ్గించే చికిత్సా విధానం చేపట్టాలి. సాధారణ మెదడు వాపు వ్యాధిగా పొరబడి అసలు సమస్యను గుర్తించడం ఆలస్యం అవుతుంటుందని, అప్పటికే పరిస్థితి చేజారిపోతుందని వైద్యులు అప్రమత్తం చేస్తున్నారు. మెదడు వాపు తరహా లక్షణాలు కనిపించి ఇటీవలి కాలంలో నీళ్లలో దిగిన వారైతే అది పిఏఎం కేసుగా అనుమానించాలని కేరళ ఆరోగ్య శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం citizen force news channel ను సబ్స్క్రైబ్ చేయండి. అలానే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.